వినాయకుడు సకల దేవతలకు ప్రభువు. ఆ స్వామిని తలుచుకుంటే ఏ పని తలపెట్టినా ఎలాంటి విఘ్నం లేకుండా విజయం సాధిస్తుంది. మరియు తెలుగువారికి ఇష్టమైన పండుగ వినాయక చవితి. ఈరోజు ఉదయమే తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంటికి మామిడి తోరణాలు కట్టి అలంకరించాలి. తర్వాత ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్యంలో కానీ ఉత్తర దిక్కున కానీ ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం పోసి తమలపాకులు పరిచి వినాయకుని ప్రతిమ పెట్టి దీపారాధన చేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులతో, పత్రాలతో గణేషుని అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజ చేయాలి. తర్వాత నైవేద్యాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేయాలి. తర్వాత అక్షంతలు చేతిలో పట్టుకుని వినాయకుని కథ చదువుకోవాలి. కథ చదివినా విన్నా పర్వాలేదు. కథ అయ్యాక అక్షంతలను తల మీద వేసుకోవాలి. ఇలా చేయటం వలన సంవత్సరం అంతా అపనిందల పాలు కాకుండా ప్రతి పనిలో విజయం సాధిస్తారని పెద్దల నమ్మకం. ఆఖరున హారతి ఇవ్వాలి. వినాయకుడి ముందు గుంజీలు తీయాలి. ఇప్పుడు వినాయక చవితి పూజకు కావలసిన సామాగ్రిని తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తులు, కర్పూరము, తమలపాకులు, పువ్వులు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లము, 21 రకాల పత్రి, నెయ్యి, నూనె, వత్తులు, కుందులు, ఉద్దరణ, పంచపాత్ర, ఒక గ్లాస్ బియ్యము, నైవేద్యాలు, మట్టితో చేసిన వినాయకుని ప్రతిమ, వినాయకుని వాహనమైన ఎలుక మరియు గుగ్గిలము. మరి ఒక ఎపిసోడ్లో వినాయకుని కథా విధానాన్ని తెలుసుకుందాం.